అల్లల్లా నేరడి.
Come on, don't touch me.
అబ్బాల
No, nothing, something wrong, bro.
ఓరు డోలోడా, ఓరేమంటదేమిరా?
ఓ నన్ను ముట్టుకున్నట్టయితే నేను వచ్చే మైలారం మాదుగులు ఉచ్చపోతానంటాను.
వాడు చెప్తాం కొట్టురా వచ్చేది కట్టే.
మసలు పెట్టి
అరే ఆడికెళ్ళి వాళ్ళు
దొరసాని పిల్లలు సమ్మక్క గజ్జలు.
దారా కొబ్బరికాయ కొట్టుకున్నారా?
ఈ గజ్జలు మునిగిపో, నీ గజ్జల కింద వచ్చేది అక్కెంపట సమ్మక్క కడగొచ్చేస్తాం బ్యా. నీ గజ్జల కొబ్బరికాయ కొట్టాలంటే పచ్చేసిన తీర్థాన్ని సీకబడ్డ కానుంచి గడ్డి రవ్వన్న కొట్టాలి అని గజ్జల కొబ్బరికాయ. రవ్వన్న నీకు ఆయిటాపలు వచ్చింది, రెండు ఊదు పుల్లలు ఓ కొబ్బరికాయ పట్టుకొని రాయి చిన్న పోరికి జడల చెక్కు కింద మూడే రాక నువ్వు గుట్ట మీదకి పో, మేము ఇంటికి పోతాం పో.
నువ్వు
ఇక గగుడి వెలిగి
మల్ల మైగాడు ఎవడే రవ్వన్నుండంగా
ఏ అబ్బాయి ముసలోడు అయిండు.
ఇక తగుడు
అడిగి
దారి కోయిరా.
దౌడల్ల సాపక్కెరిక దౌడల్ దౌడలు అవుతుందంట.
అవే జీవితమే 12,000 ఇస్తున్నారు.
అబ్బరకొడుక సిరిగింది ఆరోగ్య
మంచి పని ఇంకేంది. అరే అగుడి
మానవుడు అదే ఎటు ఎగిరేది చెప్తలేదు.
ఓరి శాపదారినట్టు
రెండు గాలు ఒక్కసారి లేపు చెల్లెలు కలవాడు రానురా.
ఏంది ఆగమాగం చేస్తాను?
నీకు తెలియదు అని ఎత్తే ఎగిరేది ఎత్తా.
బాధపడక గొప్పలా అని కొంచెం తప్ప.
ఆ గుడి వేడి కదిలి కన్న.
ఆ గుడిని కళ్ళ చూస్తే గుడి ఎట్లున్నది? ఏనుగల లద్ది, మనమోతుల లద్ది, మరి పెంటల వాడు ఉన్నది. పెంట మీద పొయ్యి ఎత్తే దేవుడు ఎట్లా మెచ్చురా అని ఆ భార్య భర్తలు చూడు. ఒక అర్ధ గంట సేపు ఒడ్డే భక్తులై గుళ్ళ ఉన్న లద్దినంత ఎత్తిపోతే ఆ గుళ్ళ మొత్తం అంత రాతిలింగం తేలింది. రాతిలింగం కాడ అద్దం వెనుకు దాగా ముద్దు కలికినారు. అడ్డం పొడుగు మూడు బండారు గీతలు ఉద్రాత్త మీద భద్రాత్త భద్రాత్త ఉద్రాత్త నిమ్మకాయలు నిమ్మకాయలు పన్నకాయలు పెట్టింది. దొరుకుద్ది ఇక్కడ ఫలము దొరకాలి, లేకపోతే మా ప్రాణం తీసుకుంటాం. నా భార్య భర్తలు 5 ఏళ్ళ ఆరతి 10 ఏళ్ళ పబ్బది బట్టి పోయేస్తా ఉన్నారే. అరే గుపమ్మును
చూపించి మదిలో చూపించి మదిలో చూపించి మపాలు చెప్పించి మదిలో మపాలు చెప్పించి మదిలో
నిమ్మపత్రి
తిరెత్తి నిలబడి పుయగటి
నిమ్మపత్రి
అత్తి తెత్తి నిలబడి పుయగటి
జామపత్రి
జాముదా పుయగటి
జామపత్రి
తిరెత్తి జాముదా పుయగటి
మనసు విడిచిన పూయగాయరే
కాయరే మల్లికార్జున చూడరు
మనసు విడిచిన పూయగాయరే మమ్మల్ని మొక్కు బరుడని
మనసు
చిత్త విడిచిన పూయగాయరే మొక్కు బరుడని ఆహా చిత్త విడిచిన పూయగాయరే శ్రీమల్లికార్జున
శ్రీమల్లికార్జున ఆయరే శ్రీమల్లికార్జున చూడరు
గుర్తుగా పూయగాయరే పురిమల్లికార్జున మొక్కు బరుడ
మొక్క
పచ్చ పచ్చనండ పసుపు
పశువుదా ఏదండ పచ్చ పచ్చడంట పశువుదా ఏదండ
నాదన్న దొరికినదే ఐలన్న
అయినాది నీ గుడి నిండి రాదా
నీదండ దొరకలేదురా కోరన్న నా గుడి నిండలే మొక్కుతమే.
నా గుడి నిండలేదు. ఎందుకు కొట్టుకుంటున్నావురా?
ఆగినాం.
భయంచ నీతో సంసారం చేసే మొదలు మైలారం చెరువుక 20 ఉంటుందో పొలం కొనుక్కుంటా గదే పిల్లలు కనబడతా అవ్వ రోజు నాకు భజన.
పెళ్ళం ఆడికి వచ్చినప్పుడల్లా దొయ్య నిండా నీళ్లు పెట్టు, బట్టలు నుంచి గడ్డ మీద మడుగుల బర్రె పడినట్టు గదే నా పెన్నవా నా మడుగుల బొర్రి బట్టలు వేసుకొని ఇంటికి రాబా.
పోరారే నువ్వేం మనిషివిరా?
ఓ
వద్దా అయ్యా బియ్యమా అవ్వా గడ్డి మాత్రం పక్క పిల్లవేరా.
అవ్వని వాంచర్ర ఇక కిందింత మీదింత పర్రె కొట్టుకొని కుక్క పడినట్టు గజ్జనే పంటవా, గజ్జే పెళ్ళమని పంటవా?
లేకపోతే ఎవరు చేస్తారో దీంతో సంసారం?
ఓ కొడుకో వీడు కాక మళ్ళీ ఎవడు కాలిపోయినరు.
ఒక్కరోజు బతుకుతాను
అబ్బర కొడుక.
అందుకే మా సంసారం గిందాక.
సంవత్సరానికి డబల్ డబల్ ఇచ్చేస్తారు. ఇంకేంది సంసారానికి ఏంది?
అరే పచ్చ పచ్చనండ పసుపు
పసోదా ఏదండా
పచ్చ పచ్చనండ పసుపు
పసోదా ఏదండా
ఎవడాల రాయన్న నాదండ
నాదండ పోయింది
నాదండ దొరికిన రాయన్న నీ గుడి మొగ్గు.
గుడి నిండి
అరే నీదన్న దొరకలేదురా
లేదురా కోరన్న నా గుడి నిండలేదు. ఇదే పని
నీదన్న దొరకలేదురా.
లేదురా కోరన్న నా గుడి నిండలేదు.
ఆ తిరుపతి ఎంకన్న
కన్న నాదండ పోయింది,
తిరుపతి ఎంకన్న
నాదండ పోయింది.
నాదన్న దొరికినాదా
కన్నా నీ కొండకెక్కినాదా
నీదన్న దొరకలేదు.
లేదురా కోరన్న నా కొండకెక్కలేదు.
పచ్చ పచ్చ
దండ బసవుదా ఏదండ
ఎవడాల పోసావా
నాదండ పోయింది.
నాదన్న దొరికినాదా
పోచమ్మ నీ గుడి నిండినాదా? ఇదే
నీదన్న దొరకలేదు.
దొరకలేదురా కోరన్న నా గుడి నిండలేదు.
అరే పేరైన వారి
అంత నాదండ పోయింది,
పేరైన వారింత నాదన్న
అంత నాదండ పోయింది.
నీదన్న దొరికినాదా?
నాదండ దొరికినాదే కోరన్న నా ఇల్లే నిండినాది. తండ్రి నీ బాచ నీదండ దొరికినాదే కోరన్న నా ఇల్లే నిండినాదో. భగవంత గీసోడి పెన్ను ఉంటే వాడు ఒక్కరోజు బతకడు, వాడు తుడుకొట్టి పాలికిస్తారా అయ్యా.
ఇక్కడ ఉన్నావు నాయన మూడు గరడవాడ ముక్కొండీశ్వరుడ ఆపది కాళ్ళ బాంధవనాథ రక్షక భూయ పరిమితుల గంగోదరుడ గౌరుడరుడ వినాయక తండ్రి పరమేశ్వరుడ ఈశ్వర జగదీశ్వర కరణ కంఠమాల పాహిమం పాహిమం పరత్మర. నీ గంపంత కంచె నీవు ఎర్ర ఈ ఊర కనబడతలేనా? నా ఇద్దరు కొడుకుల తోడా నా కాడు సంతానం ఉన్నదనకపోతిని లేదనకపోతిని. నాయన దొరికితే పరమూరే పోతే ప్రాణం అన్నారమ్మ. అఘోరమైన పూజలు కాదు తండ్రి, పూజ చేస్తారమ్మా. భక్తులు చేసిన భజన ఎక్కడ సుధిముడుతుంది? ఎండికొండ దాపరమని.
మరి ఎండికొండ కైలాసమందు ఏకాశీలాద్రి అందగనకనేమి అయ్యయ్యో ఆ భార్య భర్తలు చూడవమ్మా. అటువంటి భార్య భర్తలు కనుకనేమి అద్దం వెలుపు జాగ ముందుగా చెక్కి పూజించి కనుకనేమి అడ్డం మూడు పొడుగు మూడు బండారు గీతలు గీసి కనుకనేమి శిరము కింద మోపి ప్రాణములు విధిపెట్టి ఏడు పొద్దులు ఏడు మాపులు రామ రామంట రాముని భజన శివ శివ అంట శివుని పూజ చేస్తామన్నది బాలశకుంతల దేవి కనుక. ఆగో భార్య భర్తలు చేసేటి పూజ కనుకనేమి అరికాళ్ళ నీరు మొకాళ్ళ దిగి మొకాళ్ళ నీరు నడుముల దిగి నడుముల నీరు శాతుల దిగి శాతుల నీరు కొలుకుల దిగి కొలుకుల నీరు కొనగోట జిమ్మెల్నాడు. అగో ఎండికొండ కైలాసమందు ఏకాశీరాత్రి అందు గుడి ముందు ఉన్న గుండాల నుండి గుళ్ళల కాళ్ళు పడి గుళ్ళల లింగాలు గుడి మీదకెక్కి పిడిపిడి లెంకలు కొట్టి ఉరువు లేని పిడుగు పడ్డట్టు మబ్బు లేని వాన వచ్చినట్టు కట్టలేని సరువు నిన్నట్టు సురాన 33 కోట్ల దేవస్థానం తమసు మిన్నమై కైలాసములకు మరొక ఏనాడు చేరుకున్నారు.
ఆగో ఓం రఘుతున్నవాడు ఓంకారపతి శివుడు సంగమయ్య పార్వతి వల్లప్పుడు పరంధాముడు ఎర్రి పిల్ల జర్రి పిల్ల ననునంది పిల్లంగయ్యతోని ఐదు అవసర గల్లవాడు రణవారి రాజ్యవేలంగా మెడ మీద నాగందల పుసగొట్టంగా ముందట నందుడు లెంకలేయంగనే అమ్మ. ఆగో పండుకున్న భగవంతుడు దిగులు వంట దిగ్గుంద లేచను నాలుగు పరగములు నాలుగు వైపులు చూసిండు. ఏమిరా ఈ మాయ నాకు ఎరగంగా తెలియదాయనన్నాడు. ఇవాళ గాని అల్ల పట్టాన మగడీలి పన్నడ చాటంతా దెబ్బగట్టలేదు. మబ్బు లేని వాన వచ్చి నా పాదం మీద వాన సిరికై పడ్డది. ప్రపంచం లోపల ఎవరి కన్నీళ్ళన్నాడు. ఆ భగవంతుడు కనుకనేమి అయ్యయ్యో ఆనాడు దినవంద కనుకనేమి ఎడమ కంటికి కాడికి పెట్టి కుడి కంటికి సునబెట్టి అరచేతనం అంజనం వేసి కలియుగం అంతా కళ్ళ చూసిన్నాడు. మరి ఇవాళ మానవుల కనుకనేమి టీవీల బొమ్మ ఏ ప్రకారంగా కనిపిస్తుంది వాళ్ళ నాడు దేవతల కనుకనేమి అరిచేతుల పురాణం అరితే కనుకనేమి అగో భక్తుల కన్నీళ్లు అంజనములా కనిపించిన ఆట. మరి ఆ భగవంతుడు చూడంగా ఇది అన్నం ఉన్నోని కన్నీరు కాదు, అన్నం లేనోని కన్నీరు కాదు, అట్టు కొట్టురాలు కాదు, పుట్టు కొట్టురాలు కాదు, అయ్యో గొర్రె కాడి వాడు కొట్టు కాడి వాడు కాదు, పేదవాడి వారి చచ్చిపోయి పిల్లల ముందు పెట్టుకొని కలకల కలకల కన్నీరు తీత్తలేడు. కలిగిన వెంట దొంగలు పడి ధనం పోయిందని ఏడ్తలేడు. అర్రా 360 దూరాన కాదు దేవుడా. అగో శరాశీల నగరం ఏరేటి వాడు శరాశీల మహారాజు తన భార్య కనుకనేమి శకుంతలదేవి తల్లి గర్భాన కలిగిన రామలత్వంలో ఇద్దరు కొడుకులు కొడుకుల పెంజిల్లి చేసింది. కొడుకులు కోడళ్ళు ఉండంగా చూడు. 60 ఏళ్ళ పెద్ద మనిషి కనుకనేమి అమ్మమ్మ అయ్యాల నేను ఆడవిల్ల లేని సాగుదామని భర్తను ఎగేసుకొని కనుకనేమి అగో తిరగని తీర్థం లేదు, మునుగని గుండం లేదు, మొక్కని దేవుడు లేడు. అడవిలో రాను రాను కనుకనేమి అగో పాడుపడ్డ శివాలయం కళ్ళ చూసి, పాడుపడ్డ శివాలయం కళ్ళ చూసి కనుకనేమి నా గుళ్ళల్లో పూజలు చేస్తా ఉన్నది తల్లి శకుంతలదేవి దేవుడా. ఇవాళ వాళ్ళ భార్య భర్తలకు కనుకనేమి నేను దర్శనం ఇచ్చి వాళ్ళ ఇద్దరు కొడుకుల తోడ బిడ్డనియ్యకపోతే మాత్రం అనగానేమి అయ్యో నా గుళ్ళల్లో ప్రాణాలు తీసుకుంటే నీ సుగుళ్ళు అయితాయో ఏమో, కౌసుగుళ్ళు అయితాయో ఏమో, వాళ్ళ ప్రాణాలు గుళ్ళల్లో పోతే కనుకనేమి అబ్బబ్బా మరి వెనకొచ్చిన వాళ్ళ కనుకనేమి ఈ గుళ్ళ దేవుడు అనటోడు ఉంటే కనుకనేమి ఈ మనసుల బొక్కలు ఎందుకుండు, అయ్యో ఈ గుళ్ళ దేవుడు లేనట్టు నా గుళ్ళల్లో మన్నే పోతారో దుమ్మే పోతారో. ఇవాళ తప్పక వాళ్ళకు ఇద్దరు కొడుకుల తోడ 60 ఏళ్ళ పెద్ద మనిషి శకుంతల దేవి గారు వాన బిడ్డనిస్తానమ్మా. అగో భక్తుల పేరడ భగవంతుడు ఈనాటి కానాటి కన్నారు దాసుడే అన్నరే అవ్వయాపక ఎంత పిండమును తయారు చేసుకొని బగ్గు బగ్గుల మంటల వండి కైలాసంలో మతాన మాయమై భూలోక నగరమందు వాళ్ళు పూజ చేసే గుళ్ళే అగో భవంగ రూపుడై లింగముల ఏనాడు మునిగిండో. ఆ తల్లి జీవిని ఎవరా దొరకబట్టి ఏమంట కరణోన మాట పురదలుపుతుండదంగా అయ్యా. ఓ తల్లి శకుంతలదేవి ఇయ్యాలని ఇద్దరు కొడుకుల తోడ గనుకనేమి అగో బంతి పువ్వు సాయ బంగారు ముఖము కనుకనేమి సక్కని బిడ్డను ఓడి కడతాను, నీ భర్తను లేపుకొని నీ నగరం నువ్వు వెళ్ళి పొమ్మని. ఎలో ఆ తల్లి గర్భాన సక్కనోగా బిడ్డాను, అరే సక్కనోగా బిడ్డాను ఆ బిడ్డను ఓడి కట్టేనా. ఆ తల్లి గర్భవాసమందు చక్కని బిడ్డను ఓడి కట్టి కనుకనేమి నీ భర్తను లేపుకొని నీ నగరం వెళ్ళి పొమ్మని స్వప్నమనగా కలలో.
మాట పొడతెలిపి భగవంతుడు కైలాసం వెళ్ళిపోయా కదరా.
బిడ్డ నేను కావిన్ని కాదు, మోమిన్ని కాదు, చేతితోన్న దయ్యాన్ని కాదు, పీడని కాదు, పిశాచిని కాదు. ఏ స్వార్థంగా నీ దేవుణ్ణి మాట్లాడతాను. నీ కడుపు వండ కరువు దగ్గరికి వచ్చింది. నీ కొడుకుల తోడా నీకు బిడ్డ నోడి కట్టినా నీ భర్తని లేపుకొని పొమ్మని కరలోన మేడ పొడ తెలిపిండు దేవుడు. అమ్మా కలగన్నా తల్లిరా, తల్లిలో చేకుంటాలా దిగులు పడే తల్లి మావాడు అన్నట్టున్నాయా?
అంటపోతే ఏం చేయాలంటారు? చల్లగా గాలి వస్తుంది, ఊరు బయట లేరే.
ఎందుకు గిట్ల వన్నాక ఎట్లా అన్నట్టు సంసారం. సంసారం అన్నప్పుడు కొద్దిగా నన్ను మోని పట్టి ఉండాలి.
ఉండాలి, దానికి లెక్క అనేది ఉంటది. కానీ వాళ్ళ పాళ్ళ లేకుండా అంటాండు.
ఏ నీ వాళ్ళకి అలఫల లేకుండా ఒక పొద్దు తీసినట్లు ఇస్తాను. ఏంది ఉన్నావా?
అయ్యో నా అపరూపము.
ఓ చింటూ,
ఏ నీకు సిగ్గు అనిపిస్తలే? ముసలోని పట్టుకొని ఇంకా 4 ఏళ్ళు అయితే పింఛన్ వచ్చేటట్టున్నది. వాడిని పట్టుకొని చింటాన పడితే పెళ్ళింటికనే నల్ల రంగు వేసుకొని తిరుగుతాను. నిన్న మొత్తం తెల్లగానే ఉండే చూడు జాగో కర్రీగా మసోలే పూసు
ఎవరికా నా మొగ నా ఇచ్చానికి అవసరం ఆరా?
ఎవడన్నా చెప్తాను ఇసిరి పెడతాడే అవ్వ.
నీ ఎవ నీకట అర్థం మేము దయవుడికి ముగ్గురు బిడ్డల పెళ్లి చేసి వీని పెళ్ళి అని బుద్ధి అనిపిస్తాను. ఇంకా వీడు
నీ అవ్వ వాళ్ళు నిజమే అనుకుంటారు. చూడు భాగ్యవతి కథ ఎట్టున్నదో
నీ ఇంట్లో వెళ్ళి అప్పుడప్పుడు
పెట్టుండు.
ఏంది
కొన్ని నాశనం చేస్తే కానీ అవ్వ ఇప్పుడే సల్లా కన్నట్టుకున్నది. ఏం చేసి దొబ్బేస్తున్నావు?
అవునండి, గుళ్ళే ఎంత మంచి కలబడ్డదండి.
ఓహో కలబడ్డదా? నా పడ్డదా కళ?
నీకేం కలబడ్డది?
అయితే నాకు చెప్పిన దేవుడు నా భర్త కూడా చెప్పవచ్చు.
అవు నా కళ చెప్తే నువ్వు నీళ్ళు తాగో వీళ్ళు వేసుకోరు.
ఏం పడ్డదే? నేను నీళ్ళు ఆకున్న మధ్య కానీ వీళ్ళు లేచిపోకూడదు చూడు.
12 గంటల దాకా పక్కా కూర్చుంటారు వీళ్ళు.
12 వచ్చినాక ఏమైంది
ఇక మరి ఒంటి గంటకు పొద్దుగాల గింజలు పెట్ట నువ్వు పోతావా నేను పోతావా? 12 అయ్యాక లేవరు, ఒంటి గంట అయితే ఉండరు.
గింజలు పెట్టుడు లేదు కానీ
అంతేనా? రేగొండ బ్రాండ్ షాప్ కాడ రాల్ స్టాక్, రాల్ గ్రీన్, ఐబి, ఎంసీ డేట్, చల్లటి బీర్లు, ఇగో ఇదే పని చేసి చిడాకు గుడంబ చాలా దూరం రా.
గుడంబ తాగుతలేరా? అంతేనా?
అయ్యా తాగుతులు తాగుడు కలవాడిపోతే ఏం కలబడుతుంది అంతే కదయ్యా.
అంతే
భగవంతుడు కలలో అన్న నాకు మాట చెప్పిండు అయ్యా, బిడ్డాని ఇద్దరు కొడుకులతో నీకు చక్కని బిడ్డనోడి కట్టిన నీ భర్తను లేపుకొని పొమ్మ నా భగవంతుడు నాకు కలలోని మాట చెప్పిండు అయ్యా.
ఏం మాట చెప్పిండు నీకు? ఓహో నీకు సంతానం ఏందంటావు? నువ్వు డాడివైనవు నేను మమ్మినైనా, నువ్వు డాడివైనవు నేను మమ్మినై.
ఓ లేవు తక్కువ మీ ఇద్దరు కొడుకుల తోడ నీ గర్భాన చక్కని బిడ్డ కలిగితే నువ్వు డాడీ అయితే నీ భార్య మమ్మీ అవుతుంది. అయ్యా
అయితే మనకు శాంత మోటు కావాలనే.
ఎట్లా
ఇగో నువ్వు అయ్యావు నేను అవ్వను.
ఏ రేవు తక్కువ నువ్వు అయ్యావు నీ పెళ్ళం అవ్వా.
అరే మొగళ్ళు ఆడోళ్ళు అయితే లేరా?
ఆడిది ఆడిదే మొగోడు గట్ట తిర్రమర్ర ఎట్లయితారయ్యా?
బాగింత పడ్డ సంపద అయింది కదా ఇప్పుడు.
దాని ఏమున్నదయ్యా, కోటి విద్యలు బుక్కడి కూటి కోసానికి ఇది ఒక రంగస్థానం. రంగస్థానంలో 4 గడియల సేపు ఒక్క రింగుల బొమ్మ.
వీని బగ్గదానికి ఎవరు అది.
అయ్యో ఎందుకు అవ్వవు
దసరా పండుగ వీళ్ళ అత్తగారి ఇంటి పోయిన వీళ్ళు మా బగ్గ పోయించిండు.
మా మామ చచ్చిపోయింది ఏమో పోరి.
మీ మా చచ్చిపోయినా మీ బామ్మాది వీళ్ళ బామ్మాది బగ్గ వస్తే బగ్గదాని సపడే వండద్దా?
అండాలే.
ఆగలే సరిపోయి దియ్యబెట్టిడు పోరగాళ్ళు ఎగురుతాడు సంబరంగా. పోరగాళ్ళు పోయి ఎగురుతాడు, తాగినోడు వండద్దా? నేను పోతాను సొరుక్కుంటా సొరుక్కుంటా డీజే కడివేయండు. పోయినోడు వాళ్ళు ఎగురుతాడు చూసుకుంటున్నద్దా?
అవును
వాళ్ళు ఒక రకంగా ఉండాలి ఎగురుడు, నాదొక రకంగా ఉండాలని వీళ్ళు అత్తను పట్టుకొని ఎగురుతాడు రా పోడు అని. ఇజ్జది అయింది ఆ ఊళ్ళో మానం ఇంకా లయపడి పోతాను ముఖం ఎత్తుకొని.
శాంతబాయ్ శాంతబాయ్ అంటుంది ఆ ముసల్ది.
ఆగో నీకే దొరకరా అవా నా పిల్ల చెప్పినప్పుడు నిజమే.
ఎట్లా?
కానీ నా పిల్ల ఉన్న నా భార్య ఇద్దరు పరకర బట్టలు షాపుకు పోయారు. నేను అప్పుడే చెప్పినా నేను చెరో తీసుకుని ఇద్దరు రకం ఎర్ర తీసుకున్నారు సీర.
చీరలు ఒక్క తీరుగుంటే ముసలి పయ్య పెళ్ళ
ఒక ఉత్తరం అంతా
వాళ్ళు తెర తెర నగరం వస్తానే నావా. ఓ బావా,
అబ్బర కొడుక నాకు ఓ పిల్లం పోతే ఓ పిల్లం వస్తుందావా నీ అవ్వ నాకు మాత్రం పెంచారు.
ఓ బావా, ఓ చింటూ బావా, బెండకాయ దొండకాయ నువ్వే నా గుండకాయ.
ఏయ్ మర్దలా చిట్టి ఓహో
ఓ భార్య, ఇక గుండె కన్నా పెద్దది లేదు, బాగా ఉబ్బి కిందికి దారేవు, మళ్ళా బెండకాయల్లో పడతావు, పోయి
ఏయ్ హే
ఓ రాజా,
అక్కడనే ఉండు.
ఏయ్ పిల్ల
ఇదిగో పువ్వు, నువ్వంటే నాకు లవ్వు, I love you బావయ్యా.
బా
ఓయ్యా దవడల పడి సొల్లత్తదిరా, బాగా ఊరియకు గట్ల కొడతా అర్రెవడా నీరా.
ఎట్లా
ఓ బుజ్జావా నువ్వు కొట్టే ఎట్లా కొడతావా?
నేనా?
అబ్బా
అలాగా
కన్నదోలవా బావయ్య బంగారు కన్నదోలవా బావయ్య బంగారు. ఆగాసి పండుగట్టే అక్కనన్నదోలవా బావయ్య బంగారు కన్నదోలవా బావయ్య బంగారు.
ఏంది బావా?
నాకు అప్పులుండే సప్పులుండే అక్కడెత్తదోలవే మద్దల బుజ్జమ్మ, నీ అక్కడెత్తదోలవే మద్దల బుజ్జమ్మ. అప్పులుంటే అక్క నమ్మి కట్టవా బావయ్య బంగారుడా, నమ్మి కట్టవా బావయ్య బంగారుడా. నీ అక్క మీద మనసు లేదు నిన్ను చేసుకుంటేనే. కుర్రాడా ఓరికి ఇట్లా అంటాను ఏందిరా?
మట్ట కింది కన్నప్పుడు రా బావాయ్ అన్నట్టు, మీదికి పోయినప్పుడు ఎగదెంగినట్టు.
ఏహే ఏక దొప్పుడనాలే.
ఆహా
నీ అక్క మీద మనసు లేదు నిన్ను చేసుకుంటేనే మద్దల బుజ్జమ్మ. వార్యవారి బాచర్ర కొడుక నా పిల్లలు ఎప్పటికి తిప్పులే వాచర్ల ఎకరం అమ్ముకుంటే పెంచదు మా అక్కిలవుడే. ఎకరం నరబోతేంద్ర.
ఓ లేకిల్లంజ కొడుక, నీకున్నదే 20 గుంటలా, దీనికోసానికి ఎకరం ఏమైంది అమ్ముతావురా?
అయ్యా.
ఓ.
గడ్డి రవ్వని 20 గుంటలు, నాది 20 గుంటలు. మంచి ఎకరం అమ్ముతా దీనికోసానికి.
ఓ కొడుక, రవణ కొడుకు లేడు పోవాలరా దీనికోసానికి 20 గుంటలు అమ్మి పెడితే.
అరే, రవ్వన కొడుకు పెద్దోడు అయినాడు, పట్టము కుదుస్తున్నాడు, బయటికి అంతవరకు అమ్ముతా.
ఏ! ఆయన నమ్ముకుంటే దీనికి పెట్టుకుంటా పోతావా?
దీన్ని పెట్టుకుంటా అత్త.
అబ్బర కొడుక.
బావ నన్ను పెళ్లి చేసుకుంటే
ఉంటే అక్క ఓకుంటా బావయ్య బంగారు.
వంగ బయటికి కందరా బాబాయ్ బంగారు.
నీ ఎరి పేదలకు నీ ఎరి పేదలకు ఎగనుట్టుడెందుకే మచ్చల బుజ్జమ్మ, ఎగనుట్టుడెందుకే మచ్చల బుజ్జమ్మ.
నీ వాలిపోయిన చెప్పలకు జాలి బండి.
నా డీజే డీజే శాంతమై డీజే నీ అబ్బని.
నా హిడం చెయ్యక పెళ్లికా డీజే దాని సింగులు నాలుగు దాని సింగుల కట్టె నొక్కుతాను.
అయ్యా.
శాంతబాయ్ ఎక్కడిది, డీజే ఎక్కడిది, నీ డీజే కాకపోతే.
అది డీజే డీజే శాంతమై శాంతమై అని అంటారా?
అతుకు దాసరి కాలాడిస్తాను.
అది లెక్క.
నీ కూలిపోయిన చెప్పలకు జాలి బండి.